ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయవల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, మే ఇరవై మూడవ తేదీన నువ్వు ఊహించనటువంటి ఒక గొప్ప శుభవార్తతో మీ ఇంట నేను అడుగు పెట్టబోతున్నాను. తప్పకుండా ఆ శుభవార్త ఏంటో నువ్వు తెలుసుకొని నేను చెప్పిన ఈ సందేశాన్ని పూర్తిగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారనేది మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా కానీ ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేకుండా బాధపడుతుంటాం కదండి. శ్రీ షిరిడి Sai Baba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారనమాట గురూజీ శివరామరాజు గారు. మీరు ఎక్కడున్నా సరే మీకు ఒక్క ఫోన్ ద్వారానే పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. నెంబర్ వచ్చేసి double nine eight nine double one three two three zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి శివరామరాజు గారికి కాల్ చేసి మీరు మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, మే ఇరవై మూడున మీ ఇంట్లో ఒక అద్భుతం జరుగుతుంది. అది ఎలా అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. నీకు ఏదైనా సరే మంచి జరగాలన్నా కూడా నువ్వు మొదటగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పూర్తిగా నీకున్న అహంకారాన్ని, గర్వాన్ని విడిచిపెట్టాలి. అలా అయితేనే నువ్వు అనుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఇదేంటి బాబా ఇలా అనుకుంటున్నావని నువ్వు ఎప్పటికీ అనుకోవద్దు. నేను నీ మంచి కోసమే చెప్తున్నాను. ఈ మధ్య నీకు చాలా గర్వం వచ్చింది. ఎందుకంటే నువ్వు అడిగిన ధనాన్ని అంతా కూడా నేను నీకు ఏదో ఒక రూపంలో ఇస్తున్నాను కదా. నువ్వు దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో అర్థం కాక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ జూదంకు అలవాటు పడి నీకు వచ్చిన ఆదాయాన్నంతా నాశనం చేసుకుంటున్నావు. ఇలా ఎందుకు చేసుకుంటున్నావు చెప్పు? నువ్వు ఎప్పుడు కూడా ఎన్నో సమస్యలతో బాధపడి నీకు వచ్చిన ఆ కష్టాన్ని అంతా నాతో చెప్పుకున్నావు. ఇప్పుడు నీకు డబ్బు వచ్చేసరికి నీకు విర్రవీగిన అహంకారం అనేది ఏర్పడింది. ఇలా ఎందుకు చేస్తున్నావమ్మా? నువ్వు నాకు ఎన్నో కోరికలన్నవి తీర్చడానికి ఎన్నో సమస్యలతో బాధపడుతున్నప్పుడు ప్రతి ఒక్క కోరిక తీర్చు బాబా అని చెప్తూ ఉంటాను. కొంచెం ఓపికతో ఉంటే కనుక అన్నీ తీరుతాయని కూడా నేను చెప్తూ ఉంటాను. నీకు వచ్చిన సమస్యలన్నీ కూడా తొలగిపోయాయి. ఇప్పుడు ఆ వచ్చిన ధనంతో నువ్వు అంచెలంచెలుగా ఎదగాలి తప్ప నువ్వు ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఎక్కువ అనవసరంగా ధనాన్ని వృధా చేసుకుంటున్నావు. ఇలా ఇప్పటి నుంచి చెయ్యకు.
నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు ఖచ్చితంగా దగ్గర చేస్తాను. నువ్వు ఎవరిలో అయితే మార్పు రావాలని అనుకుంటున్నావో ఆ బంధంలో ఖచ్చితంగా మార్పు వచ్చి నీ ఇంట ఒక శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతోమంది స్నేహితులతో, ఎంతోమంది ఆత్మీయులతో నువ్వు కలిసి ఆ శుభకార్య వేడుకలో పాల్గొంటావు. ఖచ్చితంగా నువ్వు ఆ సంతోషకరమైనటువంటి రోజులు గడుపుతావు. ఇన్ని రోజులు నువ్వు బాధాకరమైన రోజులు గడిపావు కదూ. ఇంకొంతమందితో నీ మనసుని ఎంతో గాయపరిచారు. ఇంకొంతమంది నిన్నైతే ఎదగనీయకుండా క్రిందకు లాగారు. కానీ ఇప్పుడు నీకు డబ్బు వచ్చినప్పటి నుంచి నిన్ను ఓర్వలేక నిన్ను ఎంతో ఇబ్బందుల పాలు చేయాలని ఒక్కొక్క ప్రయత్నం చేస్తూ నిన్ను ఎలాగైనా మానసికంగా గురి చేయాలని వాళ్ళు కలలు కంటూ ఉన్నారు. ఆ కలలన్నింటినీ నువ్వు ఎప్పటికీ కూడా నెరవేర్చకూడదు. కానీ నువ్వు వాళ్లకు అలుసైపోతున్నావు. ఎందుకంటే నీకొచ్చిన ధనాన్ని చేతులారా నువ్వు నాశనం చేసుకుంటున్నావు కాబట్టి. ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి నువ్వు రాబోయే రోజుల్లో నువ్వు తలెత్తుకొని బ్రతకాలి. అలాంటి బ్రతుకును నువ్వు జీవించబోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు తలదించుకొని ఎంతో భయంతో కన్నీరు పెట్టుకుంటూ ఉండేదానివి కదా. ఇప్పుడు ఒక విషయమైనా నువ్వు గుర్తుపెట్టుకో, వెళ్ళి ధైర్యంగా ఎదుర్కోవాలి ఏ సమస్యనైనా సరే. నేను ఖచ్చితంగా గెలుస్తాను, నాకు ఆ పనిపై నమ్మకం ఉంది, నేను ఆ పనిని సాధించగలను అని నీలో నువ్వే ధైర్యం చెప్పుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా నువ్వు ఒక్కొక్క అడుగును ముందుకు వేస్తూ ఎంత బాధపడ్డావో అంత మనశ్శాంతికి ఇప్పటి నుంచి నువ్వు నోచుకుంటావు. ఎవరైతే నిన్ను అవమానించి బాధ పెట్టారో వాళ్ళే నిన్ను అర్థం చేసుకొని నీ దగ్గరకు వచ్చి తల దించుకునేలా చేస్తాను. ఇక నా నా నుంచి నువ్వు ఏది కూడా ఆశించకు. నీకు నచ్చినవన్నీ కూడా నేను సమకూరుస్తాను. ఎప్పుడు కూడా నా ముందు నువ్వు కన్నీరు పెట్టకు. నీకు ప్రతీది నేను నీ చేతిలో పెడుతున్నాను. ఈ సందేశాన్ని అందిస్తున్నాను. నువ్వు శ్రద్ధగా విని బాబా చెప్పినది చెప్పినట్లుగా చేసుకో. నీకు అంతా మంచి జరుగుతుంది. చెప్పాను కదా, ఒకటి అనవసరంగా ధనాన్ని వృధా చేసుకోవద్దు. రెండవది, ఏ పనినైనా ధైర్యంగా నువ్వు మొదలుపెట్టి చేస్తే కనుక ఆ పనిలో ఖచ్చితంగా విజయాన్ని పొందుతావు. ఇంకొకటి, ఎవరిని కూడా అనవసరంగా నీ మనసుతో, నీ చేతులతో కానీ నీ నోటితో కానీ బాధ పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా నీలా మనుషులే కదా. నువ్వు ఎంత బాధనైతే ఇతరులు నిన్ను బాధ పెడితే అనుభవిస్తావో అంతకింత కూడా వాళ్ళు అనుభవిస్తారని గుర్తుపెట్టుకో. అందుకే ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టి మనం ముందుకు ఎదగాలని మాత్రం అనుకోకూడదు. ప్రతీదీ నేను నీ చేతిలో ఉంచి పెడతాను. సిద్ధంగా ఉండు ఆ శుభవార్తను నువ్వు వినడానికి. ఖచ్చితంగా నీ ఇంట ఒక అద్భుతమైన మార్పును నువ్వైతే చూస్తావు అని బాబాగారైతే మనకు ఈ సందేశం ద్వారా ఈ విషయాలైతే చెప్పారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.